Hi friends, how are you? ఈరోజు మనం వీడియోలో thirty first May two thousand twenty four నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్కి సంబంధించి nifty ఫిఫ్టీ వాళ్ళు లిస్ట్ అయిన కొన్ని స్టాక్స్ యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి friends, first Adani Enterprises high వచ్చేసి three thousand two hundred fifty high గాను, లో వచ్చేసి three thousand one hundred seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి one thousand four hundred ten గాను, లో వచ్చేసి one thousand three hundred sixty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి one thousand one hundred eighty five high గాను, లో వచ్చేసి one thousand one hundred fifty లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సిప్లా సిప్లా విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి one thousand four hundred eighty five high గాను, లో వచ్చేసి one thousand four hundred fifty లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand five hundred thirty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి one thousand one hundred twenty eight high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ వన్ హండ్రెడ్ లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred sixty five high గాను, లో వచ్చేసి one thousand four hundred thirty లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత వచ్చేసి one thousand seven hundred ten high గాను, లో వచ్చేసి one thousand six hundred seventy five లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ రిలయన్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి two thousand eight hundred eighty high గాను, లో వచ్చేసి two thousand eight hundred thirty లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సన్ ఫార్మా హై వచ్చేసి one thousand four hundred eighty high గాను, లో వచ్చేసి one thousand four hundred forty లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి one thousand two hundred sixty five high గాను, లో వచ్చేసి one thousand two hundred twenty లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. నేను రేఖామాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటాను అందించే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.